అందరికీ నమస్కారం ఏదైతే ఇక్కడ విచ్చేసినటువంటి మా మీడియా మిత్రులందరికీ సోదరులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఒక చిన్న విషయాన్ని మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను నంద్యాల ప్రజలకి ముఖ్యంగా చిరు వ్యాపారస్తులందరికీ ఒక విషయాన్ని తెలియజేయాలని చెప్పి ఈరోజు మీడియా సమావేశంగా వాళ్ళతో మీ మీ ముందుకు రావడం జరిగింది విషయం ఏంటి అని అంటే గత ముప్పై ఒకటో తేదీ మన కౌన్సిల్లో ఒక సిఆర్ని పాస్ చేసుకోవడం జరిగింది అదేంటి అని అంటే మనము బడ్జెట్తో పాటు ప్రతి సంవత్సరము గజెట్ని పాస్ చేసి మనము కలెక్టర్ గారి దృష్టికి గజెట్ని తీసుకువెళ్ళి దాని తర్వాత టెండర్ని పిలిచి గజెట్ వసూలు చేసుకోవడానికి టెండర్ని ప్రక్రియని ప్రారంభించడం జరుగుతుంది ఇది ప్రతి సంవత్సరం జరిగే ప్రక్రియ కాకపోతే గత సంవత్సరము టెండర్ పిలిచిన తర్వాత చిరు వ్యాపారస్తు వ్యాపారస్తుల సంఘ నాయకులు కానివ్వండి వ్యాపారస్తులు కానీ మన మున్సిపాలిటీలో అర్జీ ఇవ్వడం కానివ్వండి ఎమ్మెల్యే గారికి అర్జీ ఇవ్వడం కానీ మాకు ఇట్లా గతంలోనే ఏదైతే గంపలకు గత కౌన్సిల్లో వన్ ఇయర్ బ్యాక్ తీసేయడం జరిగింది వాళ్ళ వసూలు చేయొద్దని చెప్పి అలాగే చిరు వ్యాపారస్తులకు కానీ తీసేయండి అని విన్నవించుతూ ఒక వినతి పత్రాన్ని మమ్మల్ని మాకి ఎమ్మెల్యే గారికి మా కౌన్సిల్ సభ్యులందరికీ ఒక వినతి పత్రాన్ని అందచేయడం జరిగింది కాకపోతే ఇక్కడ ఒక విషయం ఏంటి గమనించాల్సిందంటే ఒకసారి మనం టెండర్ ప్రాసెస్ అయిన తర్వాత గజెట్ అమోదించిన తర్వాత మధ్యలో మనము ఎక్కడ దాన్ని క్యాన్సిల్ చేయడానికి రాదు కాబట్టి చిరు వ్యాపారస్తులతో వాళ్ళ సంఘ నాయకులతో మేము ఇదే చెప్పడం జరిగింది రాబోయే జ గజెట్లో దీన్ని ఎంతవరకు మేము చేయగలుగుతామో చూసి దాని ద్వారా మేము కౌన్సిల్లో ఆమోదించి కలెక్టర్ ఆమోదన తీసుకుంటామని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది ఏ విధంగా ఆ రోజు మాట ఇచ్చారో అదే విధంగానే ఎమ్మెల్యే గారు చొరవతో గజెట్లో వాళ్ళు చిరు వ్యాపారస్తులు చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటుంటారు వాళ్ళకి ఎలాగైనా సరే ఎందుకనంటే వీళ్ళు మధ్యలో మనకు టెండర్ తీసుకున్న వాళ్ళు గేట్లు వసూలు చేస్తుంటారు కాబట్టి వాళ్ళకు ఇబ్బంది పెడుతుంది జరుగుతుంది అనే ఒక మంచి ఉద్దేశంతో తీసేయని చెప్పి వాళ్ళు చెప్పడం కానీ అలాగే గౌరవ కౌన్సిల్ సభ్యులు అందరం కలిసి నిజంగానే ఏదైతే చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకు న్యాయం చేయాలి వాళ్ళకి ఇబ్బంది జరగకూడదు మున్సిపాలిటీకి ఈ ఆదాయం తగ్గకుండా ఏదైతే టెండర్ తీసుకునే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మనము ఇది ఆమోదించాలని చెప్పి మేమందరం మాట్లాడుకొని గత నెల ముప్పై ఒకటో తేదీ కౌన్సిల్లో దీన్ని పూర్తి స్థాయిలో ఆమోదించడం జరిగింది అదే విధంగానే సిఆర్ తీసుకొని మనం గజెట్ కలెక్టర్ ఆఫీస్ కానీ పంపించడం జరుగుతుంది కాకపోతే కొందరు వార్తలలో రాసుకోవడం ఏంటి అని అంటే మాట చెప్పారు కానీ అది వసూళ్లు చేస్తున్నారు అని చెప్పడం జరిగింది అక్కడ ఉన్న చిరు వ్యాపారస్తులకు కానీ ఆ సంఘ నాయకులకు కానీ తెలియకపోవచ్చు కానీ ఒక పద్ధతి ఉన్నటువంటి ఏదైతే పీ పేపర్ సమస్త కానీ పాత్రికేయులు కానీ మీ అందరూ అసలు పొజిషన్ ఏంటి ఎలా జరుగుతుంది అనేది తెలుసుకుని రాస్తే మంచిదని నేను భావిస్తున్నాను ఎందుకనంటే ఏదైతే మాట ఇచ్చామో ఏదైతే కౌన్సిల్లో ఆమోదించానో దాన్నే కట్టుబడి ఉంటాము కాకపోతే గతంలో కానీ టెండర్ ప్రక్రియని కంప్లీట్ అవుతుంది మనం అన్న ఆర్ టూ డేస్లో అవి కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకు అవసరం చేసుకోకుండా చర్యలు అయితే తీసుకుంటాము అక్కడ టెండర్ ఏదైతే తీసుకుంటున్నారో వాళ్ళ కానీ నష్టపోకుండా అది మున్సిపాలిటీ త్రూనే మనం వాళ్ళని తగ్గించి టెండర్ ప్రక్రియని స్టార్ట్ చేయడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను ఏదైతే మంచిని ప్రతి విషయాన్ని దయచేసి రాజకీయం చేయొద్దని మనవి చేసుకుంటున్నాను మా మీడియా వాళ్ళు ఏదైతే పత్రికా వాళ్ళు మంచి నలుగురి మంచి చేసే విధంగా చర్యలు తీసుకోవాలి తప్ప ఇలాంటి దుష్ప్రచారాన్ని చేసుకోవద్దని ఏదైతే ప్రజలకు చిరు వ్యాపారస్తుల మంచి కోరి మా కౌన్సిల్ ఒక తీర్మానం ఇస్తే దాన్ని రాజకీయం చేసుకుంటూ మీరు మీ ఏదైతే మీకు ఇప్పటికే ఎల్లో మీడియా అనే ఒక ట్యాగ్ ఉంది దాన్ని నిజమని ప్రూవ్ చేసుకోవద్దని చెప్పి తెలియజేసుకుంటూ ఎక్కడ చిరు పారస్తులు భయపడొద్దండి మీ తరఫున మేము తప్పకుండా ఉన్నాము ఏదైతే మీరు అడిగిన విధంగానే మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ చర్యలు తీసుకుంటున్నారు మీకు మంచి జరిగే విధంగానే మేము చర్యలు తీసుకున్నాం కాబట్టి మీరు ఎక్కడ ఇబ్బంది పడవద్దండి మీరు అధైర్యపడవద్దండి అని మీ తరఫున తెలియజేసుకుంటున్నారు

డేట్ రాలేదని చెప్పట్లేదా సిఆర్ కాపీకి మనం ముప్పై ఒకటో తేదీ చేశాం కదా కలెక్టర్ ఈ రెండు రోజులు కలెక్టర్ మారడము కమిషనర్ మారడము అది జరిగింది మనము టెండర్ దారులు ఎవరైనా సరే ఏం చేస్తారంటే ఉన్న టైం మనం సేవ్ చేసుకోవాలని ఆ కాంట్రాక్ట్ మేము కాంట్రాక్ట్ ఎవరైతే తీసుకొని ఉన్నారో వాళ్ళని కానీ మేము పిచ్చడం జరిగింది

ఏదైతే ఉందో మేము కాంట్రాక్ట్ వాళ్ళకి ఏదైతే మేము అప్పుడు సమ్ ప్రీ డే మాత్రమే వాళ్ళకు ఎక్స్టెండ్ చేసుకుంటా వస్తున్నాం కాబట్టి వాళ్ళని కానీ రద్దుపరుస్తూ నెక్స్ట్ టైం కానీ పిలవడం జరుగుతుంది అంతవరకు ఏదైనా ఉంటే మా దృష్టి తీసుకొస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటుంది జరిగింది గత టెండర్ ప్రాసెస్ బడ్జెట్ అయిపోయిన తర్వాత చిరు వ్యాపార సంఘాలు కానీ వ్యాపారస్తులు రావడం జరిగింది అని పూర్తి స్థాయిలో చూస్తున్నాము ఎందుకంటే ఎలక్షన్స్ అనేది ఇప్పుడు ఉండొచ్చు ఎనిమిది నెలల ముందర అడిగిన వాళ్ళు అడిగినప్పుడు మన చేతిలో లేదు బడ్జెట్ అనేది సంవత్సరానికి ఒకసారి బడ్జెట్ మీటింగ్ అప్పుడే ఆమోదిస్తాం కాబట్టి వాళ్ళు వచ్చేసరికి మనం ఆల్రెడీ ఆమోదించేసాం కాబట్టి మేము నెక్స్ట్ టైంకి చేస్తామని చెప్పడము ఆ రోజు ఏదైతే ఎమ్మెల్యే గారు కానివ్వండి మేము కానివ్వండి మాట ఇచ్చాము ఆ మాట నిలబడుతూ ఈరోజు పాస్ చేయడం జరిగిందని సభ మీ ద్వారా ప్రజలందరూ తెలియజేసుకుంటున్నారు